హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే సైడ్ జాయింట్లు ఎలా చేయాలో చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ జాయింటింగ్ చేసిన తర్వాత ఇలాగా సమానంగా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ సైడ్ బ్లౌజు ఇలా హ్యాండ్ లూజ్ ఇలా తీసుకోవాలి. స్ట్రైట్ టైట్గా ఇలా ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి వరకు ఒక మార్కింగ్ చేసి ఇలా హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ రఫ్ ఇవ్వాలి కొంచెం. ఇప్పుడు చంక లూజ్కి కూడా ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే, లైనింగ్ బ్లౌజ్ కాదు. ఇలా స్ట్రైట్గా షోల్డర్ నుండి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, చంక దగ్గర కూడా సేమ్ ఇలానే ఫస్ట్ కుట్టుకి మార్కింగ్ అయితే చేయాలి. స్ట్రైట్గా హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు స్ట్రైట్గా పై వైపుకి ఇలాగా పై వైపుకి ఉండేలాగా ఒకసారి కింది సైడ్ చెక్ చేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా నడుం లూజ్కి కాజా పట్టి వస్తే కాజా పట్టి, క్రాస్ పట్టి పొడవు ఒకసారి చూసుకొని ఇలాగా స్ట్రైట్గా ఇలా కుట్టు అయితే రావాలి. నేను ఆల్రెడీ మార్కింగ్లో కటింగ్లో మార్కింగ్ చేస్తా కదా, అదే లైన్ పైన అయితే కుట్టు అయితే వస్తుంది. స్టిచ్చింగ్ మీకు కాకుంటే వీడియోలో కనిపించట్లేదు. మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. తర్వాత ఇలా 2 స్టిచ్లు వేయాలి. 3 లేదా 4 స్టిచ్లు అయితే వేయాలి. సైడ్ జాయింట్లు కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా లైన్ అనేది రావాలి సైడ్ జాయింట్ చేసేటప్పుడు. ఇప్పుడు స్ట్రైట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేయాలి. ఇలా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో ఇలా రావాలి. ఏ హ్యాండ్కి అయినా సరే ఇలా స్ట్రైట్గా ప్లస్ గుర్తు రావాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఫస్ట్ మెథడ్లోనే హ్యాండ్ లూజ్కి, చంక లూజ్కి, నడుం లూజ్కి మార్కింగ్ చేసి డైరెక్ట్గా అయితే స్టిచ్ వేయాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఇలా ఉక్స్ పట్టి వైపు ఉన్న క్రాస్ పట్టి పొడవు, తర్వాత నడుం లూజ్కి మార్కింగ్ చేస్తాం కదా రెండు వైపులా, ఇలా రెండు మార్కింగ్లను ఒక సైడు హ్యాండ్ నుంచి సైడ్ జాయింట్ చేస్తాను, ఇంకొక సైడ్ ఇలా నడుం నుండి అయితే
డాడీ మెడలో
సైడ్ జాయింట్ అనేది చేస్తానండి. ఫ్రంట్ సైడ్ నుండి సైడ్ జాయింట్లు చేస్తే ఒక సైడ్ టైట్ అయిపోతుంది, అందుకోసమని ఇలాగ నేను ఇలా నడుం లూజ్ నుండి ఒక సైడ్ సైడ్ జాయింట్లు అయితే చేస్తాను.
డాడీ
ఇంకొక సైడ్ కూడా బ్యాక్ సైడ్ ఇలాగా చంక లూజ్కి ఒక మార్కింగ్ అయితే ఇలా చేయాలి. ఇలా హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి మార్కింగ్ చేసి ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు ఇటువైపు కూడా పై వైపుకే ఉండాలి, హ్యాండ్ పైనది కిందిది కూడా
అదే ఏమైంది? లేవు, అన్ని పాడేసింది ఉన్నని అంటది.
ఇలా హ్యాండ్ లూజ్కి రఫ్ ఇవ్వాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో కంపల్సరీ రఫ్ ఇవ్వాలి.
డాడీ అనేది ముంగట దేవుని బొమ్మలు ఉంటాయి కదా ముంగట, ఆ బొమ్మ పోయింది.
ఇలాగా
ఏంటో వాడేసింది మమ్మీ.
ఇటు సైడ్ కూడా మళ్ళీ
అదేందో ఏడబెట్టిందో ఏమో మరి.
3 లేదా 4 సైడ్ కుట్లు అయితే వేయాలండి.
ఆ తాడుంది కాబట్టి వాడేసింది.
ఇలాగా ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా స్ట్రైట్గా కట్ చేయాలి.
డాడీ ఐస్ ఫైటింగ్
సైడ్ జాయింట్ చేసే క్లాత్ కూడా ఇలాగా ఇక్కడ సైడ్ కూడా చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో ఇలాగా ఇలా స్ట్రైట్గా రావాలి కుట్టు అనేది. మీకు వీడియోలో సేమ్ కలర్ థ్రెడ్ కాబట్టి క్లియర్గా కనిపించట్లేదు, కాకుంటే స్ట్రైట్గా అయితే ఇలా రావాలి కుట్టు. ఇలా ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఒకసారి చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని.
డాడీ మనం బాల్ కొడతాం.
లైట్
కొంచెం లూజు ఉన్నా కానీ మళ్ళీ ఒక సైడు టూ సైడ్స్ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. నాకు కొంచెం లూజ్ అయితే వచ్చింది, హాఫ్ ఇంచ్ అంతా, అందుకోసం మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను ఇలా.
గాడ మాట్లాడతారా? నేను ఆడికెళ్ళి చూస్తాను.
ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మళ్ళీ ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ
డాడీ కారు డాడీ
అది సరిగ్గా పని చేయకపోతే పనికిరాదు.
ఇలా వేయాలి. ఇలా స్ట్రైట్గా రావాలి కుట్టు కూడా
బాగానే
మస్తు మంది ఉంటుందా?
ఇలాగా.
లేకపోతే లేని వాళ్ళ కాడు ఉంటాయా?
ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజేనండి, క్రాస్ కటింగ్ కాదు.
కాడు ఉంటాయా లేని వాళ్ళ?
వాళ్ళకి ఒక్కొక్కరికి ఉండాలి.
ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెడుతున్నాను. ఇలా ఎందుకు పెడతారో నాకు కూడా తెలియదండి, కాకుంటే నేను సైజుకి వచ్చిన బ్లౌజులకైతే చాలా బ్లౌజులకైతే ఇలాగా ఉంటుంది, అందుకోసమని నేను కూడా ఒకసారి ట్రై చేస్తున్నాను.
కాదు.
అప్పుడప్పుడు కొన్ని కొన్ని బ్లౌజులకైతే ఇలాగా మధ్యలో మధ్యలో చిన్న చిన్న టక్స్ లాగా పెడితే కొంచెం డిజైన్ లాగా కనిపిస్తుంది, అంతే అండి.
డాడీ, నాకు మినీ ఎందుకు కుట్టారా?
ఇలాగా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి హైట్ కొంచెమే ఉంది.
నాకు ఎందుకు కుట్టారా?
నేర్చుకోవాలి నువ్వే మాకు వచ్చిందని మాకు మన దగ్గర మాకు
ఇలా ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి, బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ మీకు చూపిస్తాను. ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ బ్లౌజు, ఏ బ్లౌజ్ అయినా సరే ఫినిషింగ్ మాత్రం నీట్గా ఉండాలి.
వాళ్ళు రెడ్
ఇలా హ్యాండ్ బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తాను. హెమ్మింగ్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనిపిస్తుంది బ్లౌజు. ఇలాగా ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చిన్న సైజు నెక్ కూడా చిన్నదేనండి, పై నెక్. ఇలా చూసారా నీట్గా అయితే ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.